అధికారం చేపట్టిన వెంటనే ప్రపంచ దేశాలతో వాణిజ్య యుద్ధానికి తెరతీసిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు భారత్పై కన్నేశారు. మన దేశాన్ని టారిఫ్ కింగ్ అంటూ అభివర్ణిస్తూ వచ్చిన ట్రంప్ అన్నంత పని చేస్తామని ప్రకటించేశారు. ఏప్రిల్ 2 నుంచి భారత్పై ప్రతీకార సుంకాలు అమలు చేస్తామంటున్నారు. అమెరికా ఉత్పత్తులపై భారత్ ఎంత పన్ను విధిస్తే తాము కూడా అంతే విధిస్తామని స్పష్టం చేశారు. ట్రంప్ భారత్ విషయంలో ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణమేంటి? ప్రతీకార సుంకాల వల్ల భారత్కు ఎంత నష్టం? భారత స్టాక్ మార్కెట్లపై దీని ప్రభావం ఉంటుందా? రెండు దేశాల వాణిజ్యానికి ట్రంప్ నిర్ణయం నష్టం కలిగించనుందా?
అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ అధికారం చేపట్టకముందు, చేపట్టిన తరువాత ప్రపంచంలోని పరిస్థితుల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే అచ్చుగుద్దినట్లు సరిపోయే మాట ఇది. ప్రపంచ పరిణామాలను అంతలా మార్చేశారు ట్రంప్. అమెరికా ఫస్ట్ అంటూ ప్రచారం చేసి అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించిన ట్రంప్ ఆ మాట నిజం చేసి చూపిస్తున్నారు. మిత్రులు, శత్రువులు అని చూడకుండా ప్రపంచ దేశాలపై ఎడాపెడా సుంకాల మోత మోగిస్తున్నారు. ఇప్పుడు భారత్ను లక్ష్యంగా చేసుకున్నారు ట్రంప్. ఏప్రిల్ 2 నుంచి భారత్ నుంచి తమ దేశంలోకి దిగుమతయ్యే వస్తువులపై ప్రతీకార సుంకాలు విధిస్తామని తొలిసారి అమెరికా కాంగ్రెస్ సంయుక్త సమావేశంలో ప్రసంగించిన సందర్భంగా ప్రకటించారు. భారత్ తమపై 100% పైగా ఆటో టారిఫ్లను విధించిందని, తాము కూడా అంతే వసూలు చేస్తామని ప్రకటించారు.
Other countries have used tariffs against us for decades, and now it's our turn to start using them against those other countries. On average, the European Union, China, Brazil, India, Mexico, and Canada, have you heard of them? And countless other nations charge us tremendously higher tariffs than we charge them. This system is not fair to the United States and never was. And so on April 2nd, I wanted to make it April 1st, but I didn't want to be accused of April Fool's Day. April 2nd, reciprocal tariffs kick in. And whatever they tariff us, other countries, we will tariff them. That's reciprocal, back and forth.
భారత్పై ట్రంప్ విధించబోయే సుంకాల ప్రభావం ఏ మేరకు ఉండనుంది అనే అంశంపై రకరకాల విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అంచనాల ప్రకారం ట్రంప్ నిర్ణయం అమల్లోకొస్తే భారత్ నుంచి అమెరికాకు జరిగే ఎగుమతులు గణనీయంగా తగ్గనున్నాయి. దీనివల్ల భారత్కు ఏటా $7 బిలియన్ నష్టం కలగనుంది. 2024లో అమెరికాకు భారత్ $74 బిలియన్ విలువైన ఎగుమతులు చేసింది. వీటిలో వజ్రాలు, ఆభరణాలు వంటివి $8.5 బిలియన్ కాగా ఔషధాల ఎగుమతులు $8 బిలియన్, పెట్రోకెమికల్స్ $4 బిలియన్ ఉన్నాయి. అమెరికా నుంచి దిగుమతయ్యే వస్తువులపై భారత్ 2023లో సగటున 11% పన్ను విధించింది. భారత్ ఎగుమతి చేసే వస్తువులపై అమెరికా విధించే పన్నుల కంటే ఇది 8.2% పాయింట్లు ఎక్కువ.
2024లో అమెరికా నుంచి భారత్ చేసుకున్న దిగుమతుల విలువ $42 బిలియన్. వాటిలో పలు రకాల వస్తువులపై భారత్ భారీగా పన్నులు విధించింది. చెక్క ఉత్పత్తులు, యంత్ర పరికరాలపై 7%, పాదరక్షలు, రవాణా పరికరాలపై 15 నుంచి 20% పన్ను విధించగా ఆహార వస్తువులపై 68% విధించింది. వైట్ హౌస్ వెల్లడించిన వివరాల ప్రకారం అమెరికాలోకొచ్చే భారత వ్యవసాయ ఉత్పత్తులపై అమెరికా 5% సుంకం విధిస్తుండగా భారత్ 68% విధిస్తోంది. మొత్తం మీద మన ఉత్పత్తులపై అమెరికా విధిస్తోన్న టారిఫ్ల సగటు రేటు 3.3% అయితే అమెరికా ఉత్పత్తులపై భారత్ విధిస్తోన్న టారిఫ్ల సగటు రేటు 17%. ట్రంప్ ఆగ్రహానికి కారణం ఇదే.
అమెరికా నుంచి మనకు వచ్చే మేజర్ థింగ్ ఏంటంటే ఆయిల్. ఆయిల్ అనేది మనకు మేజర్గా వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే మనం షేల్ గ్యాస్ రిజర్వ్స్ కనుక్కున్నామో దాని నుంచి మనం ఎక్కువ ఇంపోర్ట్స్ అనేది చేసుకోవడం జరుగుతుంది. ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్స్ ఇంపోర్ట్ చేసుకుంటాం, టెక్నాలజీ ఇంపోర్ట్ చేసుకుంటాం. ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ చేసేది మేజర్గా మన అగ్రికల్చర్ రైస్ అనేది ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తాం, వెజిటబుల్స్ ఎక్స్పోర్ట్ చేస్తాం, like frozen shrimp or frozen fish ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తాం, జెమ్స్ అండ్ జ్యువెలరీ ఎక్స్పోర్ట్ చేస్తాం. ఇవన్నీ మనం మేజర్గా ఎక్స్పోర్ట్ చేసేది. ఇప్పుడు ట్రంప్ రిటాలియేటరీ మనకు టారిఫ్స్ వేయడం వల్ల ఈ గూడ్స్ పైన ఎక్కువ ఇంపోర్ట్ టారిఫ్స్ పడి ఆటోమేటిక్గా గూడ్స్ కాస్ట్లీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది మేజర్గా జరిగే ఇంపాక్ట్ అనమాట.
అమెరికా ప్రతీకార సుంకాలు విధిస్తే భారతదేశ వ్యవసాయ, ఆహార వస్తువుల ఎగుమతులపై తీవ్ర ప్రభావం పడనుంది. వీటి ఎగుమతుల విలువ తక్కువే అయినా ఆ మేరకు ప్రభావం ఉండనుంది. కార్మిక శక్తి ఆధారంగా తయారయ్యే జౌళి, చర్మ, చెక్క ఉత్పత్తుల విషయంలో ఇరు దేశాల మధ్య పన్ను తేడా తక్కువే ఉన్నందున ప్రభావం కూడా తక్కువే ఉండనుంది. ఇండియా రేటింగ్స్ అండ్ రీసెర్చ్ అంచనా ప్రకారం ట్రంప్ ప్రతీకార సుంకాల నిర్ణయం కొనసాగితే 2026 ఆర్థిక సంవత్సరంలో భారత్ నుంచి అమెరికాకు జరిగే ఎగుమతులు $2 బిలియన్ నుంచి $7 బిలియన్ వరకు తగ్గనున్నాయి. ఏటా భారత్ అంత మొత్తాన్ని నష్టపోనుంది. బ్లూంబర్గ్ నివేదిక సైతం ఇదే విషయం వెల్లడించింది. అమెరికాకు ఎగుమతులు $2 బిలియన్ నుంచి $3.5 బిలియన్ తగ్గిపోతే జీడీపీ వృద్ధి 5 నుంచి 10 బేస్ పాయింట్లు తగ్గవచ్చని ఇండియా రేటింగ్స్ అండ్ రీసెర్చ్ అంచనా వేసింది.
ట్రంప్ ఏమంటున్నారంటే, మీరు మాకు ఏ వస్తువుల మీద అయితే టారిఫ్ వేస్తారో అదే వస్తువుల మీద మీకు అంతే టారిఫ్ వేస్తామని చెప్తున్నారండి. సో ఆ విధంగా చూసుకుంటే మనకి అమెరికాకి మన దేశం నుంచి అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్ పెద్ద ఎత్తున వెళ్ళట్లేదు. ఫుడ్ ప్రోడక్ట్స్ కూడా పెద్ద ఎత్తున వెళ్ళట్లేదు. వెళ్తున్నాయి, చాలా ఇంపార్టెంట్ మార్కెట్, కానీ అంత పెద్ద ఎత్తున వెళ్ళట్లేదు. ఒకవేళ కనుక ట్రంప్ వీటి మీద కూడా సుంకాలు ఎక్కువగా విధిస్తే మన అగ్రికల్చరల్ సెక్టర్ కి అంత పెద్దగా నెగటివ్ ఇంపాక్ట్ ఉండకపోవచ్చు. కాకపోతే సర్వీస్ సెక్టర్స్ లో కనుక టారిఫ్స్ వేస్తే కనుక, అంటే మన దేశం నుంచి మనకు తెలిసిందే, మన దేశం నుంచి సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ చాలా వెళ్తున్నాయి. వాటి మీద కనుక నిజంగా ఎక్కువ టారిఫ్స్ వేస్తే కనుక అది మనకి ఇబ్బందిగా అవుతుంది. కానీ దాని మీద వేస్తారా లేదా కేవలం గూడ్స్ మీద వేస్తారా, ప్రోడక్ట్స్ మీద వేస్తారా అన్న దాని మీదే మనం గమనించాల్సి ఉంటుందండి.
అమెరికా ప్రతీకార సుంకాల ప్రభావంపై మరో విశ్లేషణ కూడా వినిపిస్తోంది. దీనివల్ల భారత్పై పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చని global trade research initiative GTRI అంటోంది. భారత్కు అమెరికా ఎగుమతి చేస్తున్న 75% వస్తువుల విలువ సగటు టారిఫ్ 5% లోపే అని GTRI తెలిపింది. ఇరు దేశాల మధ్య ఎగుమతుల్లోని వైవిధ్యం వల్ల ప్రతీకార సుంకాలు పెద్దగా ప్రభావం చూపకపోవచ్చని తెలిపింది. వాస్తవానికి దేశీయ పరిశ్రమను రక్షించుకోవాలనే ఉద్దేశంతో విదేశీ ఉత్పత్తులపై భారత్ అధిక పన్నులు విధిస్తోంది. దీనివల్ల కొన్నిసార్లు ఇబ్బందులు కూడా తలెత్తుతాయి. ఉదాహరణకు ఒక వాహన కంపెనీ తమ దేశంలో తయారు కాని విడిభాగాల కోసం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటే అధిక పన్ను చెల్లించాల్సి వస్తుంది. ఇలా ముడి పదార్థాల ధరలు అధికమై అంతిమంగా వస్తువు ధరను పెంచాల్సి వస్తుంది. ఫలితంగా ఇలాంటి సుంకాల వల్ల దేశీయ వినియోగదారులపైన భారం పడుతుంది. ఇప్పుడు ట్రంప్ భారత వస్తువులపై పన్నులు పెంచితే ఆయా వస్తువులు అమెరికా ప్రజలకు భారంగా మారుతాయి. అంటే అమెరికా ప్రజలకే నష్టం కలుగుతుంది. ఇవి అంతిమంగా ట్రంప్ నిర్ణయం వల్ల జరగబోయే పరిణామాలు.
భారత్ విషయంలో ట్రంప్ నిర్ణయానికి ముందే భారత స్టాక్ మార్కెట్లు భారీ నష్టాల్లోకి వెళ్లాయి. లక్షల కోట్ల మదుపరుల సంపద ఆవిరైంది. ట్రంప్ ప్రతీకార సుంకాల నిర్ణయంతో రాబోయే రోజుల్లో అమెరికాకు ఎగుమతులు కూడా తగ్గిపోతాయని, ఆర్థికంగా భారత్ భారీగా నష్టపోతుందనే అంచనాలు వినిపిస్తున్నాయి. మరి దీనికి ప్రత్యామ్నాయం ఏమిటి? ట్రంప్ నిర్ణయం వల్ల జరిగే నష్టాన్ని భర్తీ చేసుకోవడానికి ఏం చేయాలి? తయారీ రంగాన్ని ఎలా నిలబెట్టాలి?
దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా నిలిచేవి ఎగుమతులు. దేశ తయారీ రంగానికి ఊతమిచ్చేవి ఇవే. అమెరికాకు భారీ ఎత్తున జరుగుతున్న ఆ ఎగుమతులపైనే ఇప్పుడు పరస్పర సుంకాల పేరుతో పెద్ద షాక్ ఇచ్చారు ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. 2023-24 ఆర్థిక సంవత్సరంలో భారత్ $778 బిలియన్ ఎగుమతులు చేసింది. అందులో అమెరికాకు చేసే ఎగుమతుల విలువ సుమారు 10%. ట్రంప్ నిర్ణయం ప్రభావంతో రాబోయే రోజుల్లో అమెరికాకు ఎగుమతులు కోతపడొచ్చన్న అంచనాల నేపథ్యంలో ఆయా వస్తువులకు గిరాకీ తగ్గనుంది. దీనివల్ల దేశీయ తయారీ రంగంపై ప్రతికూల ప్రభావం పడనుంది. వీటి తయారీపై ఆధారపడ్డ వారి ఉపాధిని కూడా ఇది దెబ్బతీసే అవకాశం ఉంది. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు కూడా నష్టం కలిగించే అవకాశముంది. ట్రంప్ నిర్ణయం వల్ల భారత వ్యవసాయ, ఆహార ఎగుమతులపై ఎక్కువ సుంకం పడుతుంది. వీటి మధ్య అంతరం ఎక్కువగా ఉంది. అయితే వీటి ఎగుమతి పరిణామాలు తక్కువ ఉండటం భారత్కు కలిసొచ్చే అంశం. కార్మిక ఆధారిత రంగాలైన జౌళి, తోలు, చెక్క ఉత్పత్తులపై తక్కువ ప్రభావం ఉంటుంది. తక్కువ టారిఫ్ లేదా భారత్ అమెరికా వాణిజ్యంలో తక్కువ వాటా ఉండడం దీనికి కారణం. అందువల్ల ఆయా వస్తువుల గిరాకీకి పెద్దగా ప్రమాదం ఉండకపోవచ్చు. వీటి తయారీ దాదాపు యథాతథంగా కొనసాగే అవకాశం ఉంది. ఉక్కు ఉత్పత్తిపైనా ప్రభావం తక్కువే ఉండనుంది. గత ఏడాది భారత్ 145 మిలియన్ టన్నుల ఉక్కు ఉత్పత్తి చేసింది. అందులో 95,000 టన్నులే అమెరికాకు ఎగుమతయింది. ఎంత మొత్తాన్ని అమెరికాకు ఎగుమతి చేయలేనంత మాత్రాన భారతీయ కంపెనీలకు ఇబ్బందేం ఉండదని వర్తక వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.
అయితే ముఖ్యంగా అన్ని రంగాలపై ఈ యుఎస్ విధించే టారిఫ్ యొక్క ఇంపాక్ట్ ఉండకపోవచ్చు. ముఖ్యంగా సెక్టర్స్ లైక్ ఫుడ్ కానీ, అలాగే ఫార్మాస్యూటికల్స్ సెక్టర్ కానీ, అలాగే ఇటు టెక్స్టైల్స్ సెక్టర్ కానీ, ఈ సెక్టర్స్పై టారిఫ్ ప్రభావం చాలా వరకు కనిపించవచ్చు. ముఖ్యంగా మనం ఫార్మస్యూటికల్స్ కనుక చూసుకున్నట్లయితే nearly 1/3 of the exports మనం ఫార్మస్యూటికల్స్ని యుఎస్కి పంపిస్తున్నాము. అలాగే చాలా వరకు ఈ ఫుడ్ కానీ టెక్స్టైల్స్ కానీ వాల్యూమ్ పరంగా ఎక్కువ భాగం యుఎస్కు ఎక్స్పోర్ట్ అవుతుంది. కాబట్టి ఈ 100% టారిఫ్ పాలసీ విధానాన్ని ఈ ఏప్రిల్ 2 నుంచి కనుక యుఎస్ అమలు చేస్తే ఈ ఫుడ్ కానీ ఫార్మస్యూటికల్స్ కానీ టెక్స్టైల్స్ వంటి రంగాలపై వీటి ప్రభావం చాలా కనిపిస్తుంది.
ప్రతీకార సుంకాల వల్ల కొన్ని వస్తువుల విషయంలో ఇబ్బంది లేనప్పటికీ మిగతా వస్తువుల ఎగుమతుల విషయంలోనే ఆందోళన వ్యక్తమవుతోంది. అయితే దీనికి నిపుణులు కొన్ని ప్రత్యామ్నాయాలు సూచిస్తున్నారు. అమెరికా బదులు ఇతర దేశాలకు వస్తువులను ఎగుమతి చేయాలని అంటున్నారు. భారతీయ వస్తువులకు గిరాకీ ఉన్న ఇతర దేశాలను గుర్తించి వారితో వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకోవాలని సూచిస్తున్నారు. పన్నుల విషయంలోనూ కాస్త ఉదారంగా వ్యవహరిస్తే అమెరికాకు ఎగుమతులు తగ్గిపోవడం వల్ల కలిగే నష్టం ఎంతో కొంత భర్తీ చేసుకునే వీలుంటుంది. దీనితో పాటు దేశీయంగా గిరాకీ పెంచడం కూడా ఓ ప్రత్యామ్నాయం. ఇలా అందుబాటులో ఉన్న అన్ని మార్గాలు ఇప్పటినుంచే అన్వేషిస్తే దీర్ఘకాలంలో నష్టం తగ్గించుకోవచ్చని, దేశ తయారీ రంగం దెబ్బతినకుండా చూసుకోవచ్చని నిపుణులు అంటున్నారు.
సత్సంబంధాలు కలిగిన దేశంలో టారిఫ్లు అనేటువంటిది కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి భారత ప్రభుత్వం చొరవ తీసుకొని ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ విషయం పైన ఒప్పందాలు చేసుకొని, ఎందుకంటే నరేంద్ర మోడీ గారితో చాలా వ్యక్తిగత సంబంధాలు, దేశాల మధ్య సంబంధాలే కాకుండా వ్యక్తిగతంగా అత్యంత ట్రంప్ అభిమానించే మోడీ గారి నేతృత్వం కొంత చొరవ తీసుకొని ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకొని రెండు దేశాలు లబ్ధి చేకూరే విధంగా ఈ సుంకాల భారాన్ని తగ్గించే విధంగా చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది.
టారిఫ్లపై ట్రంప్ ప్రకటనలతో భారతదేశ స్టాక్ మార్కెట్లు ఇటీవల అనేకసార్లు కుదుపులకు లోనయ్యాయి. మదుపరుల సంపద భారీగా ఆవిరైంది. అయితే మంగళవారం ట్రంప్ పన్నులపై ప్రకటన చేసినా బుధవారం వరుస నష్టాలు అధిగమించి స్టాక్ మార్కెట్లు లాభాల్లోకి మళ్లాయి. మరి ఈ సానుకూల పరిణామం ఇలాగే కొనసాగుతుందా లేదా అన్నది తేలాల్సి ఉంది. స్టాక్ మార్కెట్ లాభనష్టాలు అనేక అంశాలపై ఆధారపడ్డా రాబోయే రోజుల్లో ట్రంప్ ఇంకా ఎలాంటి షాక్ ఇస్తారో, భారత స్టాక్ మార్కెట్లలో ఏం జరగనుందో అన్న ఆందోళన అయితే కొనసాగుతోంది. అటు కేంద్ర వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ అమెరికాలో పర్యటిస్తున్నారు. తన అధికారిక కార్యక్రమాలన్నింటినీ రద్దు చేసుకుని సోమవారం ఆయన ఆకస్మికంగా అమెరికాకు బయలుదేరారు. ప్రతిపాదిత సుంకాల గురించి స్పష్టత కోరడం, వాటి వల్ల దేశంపై పడే ప్రభావం అంచనా వేయడం సహా సుంకాల తగ్గింపు, ఇరు దేశాల ద్వైపాక్షిక వాణిజ్యం మెరుగుపరచడానికి రూపొందించిన వాణిజ్య ఒప్పందంపై చర్చలు వంటి వాటిపై పీయూష్ దృష్టి పెట్టినట్లు అధికారిక వర్గాలు తెలిపాయి.
మార్చి 8 వరకు ఆయన పర్యటన సాగనుండగా సుంకాల తగ్గింపుపై ఏదైనా సానుకూల నిర్ణయం రావచ్చనే ఆశాభావం కూడా వ్యక్తమవుతోంది. అదే జరిగితే ట్రంప్ నిర్ణయం వల్ల కలిగే నష్టం ఎంతో కొంత తగ్గే అవకాశం ఉంది.